నమస్తే, welcome to dot news. ఎంతసేపు ఆ 4 జిల్లాల్లో తప్ప మరో చోట ఎందుకు జనసేనాని అడుగు పెట్టడం లేదు? వారాహిని ఎందుకు షెడ్డుకే పరిమితం చేశారు? అంత ఆర్భాటంగా ప్రారంభించి మధ్యలోనే ఎందుకు ఉసూరు మనిపించారు? సీమ జిల్లాల్లో కూడా బలిజవర్గం ఓట్లు ఉన్నా ఎందుకు ఆయన మౌనరాగం ఆలపిస్తున్నారు? పార్టీ పట్టు పెంచుకోవాలని లేదా బాబు ఇచ్చే సీట్లపైనే ఆధారపడ్డారా? లేదంటే పొత్తు ధర్మానికి కట్టుబడి ఉండాలంటూ సైలెంట్ అయ్యారా? అసలు పవన్లోని రాజకీయ నాయకుడు ఏమైపోయాడు? ఎందుకు ఇలా చేస్తున్నారు? పవన్ వైఖరిపై జన సైనికులు ఎందుకు చిన్నబుచ్చుకుంటున్నారు? అసలు గ్లాస్ పార్టీలో క్లాస్ పొలిటికల్ కహాని ఏంటి?
ఇవే ఫ్యాన్స్కి పిచ్చెక్కించాయి, ఈలలు వేయించాయి, ఊగిపోయేలా చేశాయి. ఏమైనా సరే పవన్కు ఓటేయాలనిపించేలా చేశాయి. మరి పోలింగ్ బూత్ వరకు వచ్చి ఫ్యాన్స్ ఓటేస్తారో లేదో తెలియదు, కానీ జనం మాత్రం చీమల పుట్టల్లా వచ్చారు. వీళ్ళందరూ ఓటేస్తారని మన పవన్ తేజం కూడా కలలుకంటున్నారట. కృష్ణా, గుంటూరు, ఈస్ట్, వెస్ట్ ఈ 4 జిల్లాలంటే పవన్ కళ్యాణ్కు ఎనలేని ప్రేమ. ఎంతసేపు ఈ 4 జిల్లాల సందుల్లోనే మీటింగులు, చాటింగులు, తలోపడాలు, జుట్టు లేపడాలు, ఊగిపోవడాలు, గుండెలు బాదుకోవడాలు, బీభత్సమైన డైలాగులు చెప్పడాలు, వినడానికి చూడడానికి మరో సెన్సేషన్ ఎమోషనల్ సినిమా సీన్లు చూసినట్లు ఉంటాయి. కానీ అవేవి రాజకీయాలకు పనికిరావని పవన్ తేజానికి ఎప్పుడు అర్థమవుతుందో ఏమోనని జన సైనికులు చెవులు కొరుక్కుంటున్నారు. ఇప్పటికే వారాహి అనే పేరుతో పెద్ద వ్యాన్ తెచ్చారు. ఓపెనింగ్ అదర్స్ అన్నట్లు కొండ మీద దుర్గమ్మ తల్లికి పూజలు చేయించారు. ఆ తర్వాత మూడునాళ్ళ ముచ్చటగా 3 రోడ్లు తిప్పి కామ్గా షెడ్లో పెట్టారు. ఆ తర్వాత కొద్ది రోజులకు మళ్ళీ గోదావరి జిల్లాలో రంకెలేశారు. ఇప్పుడు మళ్ళీ ఏమైందో ఏమో, వారాహిని మూలన కూర్చోబెట్టారు. అధినేత మాత్రం హైదరాబాదులో తన పొలిటికల్ పార్ట్నర్తో సీట్ల కోసం గోళ్లు గిల్లుకుంటూ ఎదురు చూస్తున్నారట. ఇది ఇప్పుడిప్పుడే తెమిలే వ్యవహారం కాదని చివరకు మళ్ళీ సినిమా కథలను వింటున్నారట. అసెంబ్లీ ఎన్నికలు గట్టిగా 2 నెలలు కూడా లేవు. అయినా సారుకు మాత్రం ఇంకా సీట్స్ ఎన్నిస్తారో, ఎక్కడ పోటీ చేయాలో, క్యాండిడేట్లు ఎవరో క్లారిటీ లేదు. గ్లాస్ పార్టీ లీడర్ మాస్ అయినా మాస్ లీడర్స్ ఆ పార్టీలో అస్సలు కనిపించరు. పోనీ క్లాస్ పాలిటిక్స్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది కరువే. నాదెండ్ల ఉన్నారు అంటే ఉన్నారని, లేరు అంటే లేరనే టాక్ మొదటి నుంచి వినిపిస్తోంది. ఇలాంటి టైంలో pawan kalyan ఇలా మౌన రాగాలు, కూని రాగాలు తీసుకుంటూ కూర్చుంటే ఆయన్నే నమ్ముకున్న ఫ్యాన్స్ ఏం కావాలని జన సైనికులు నెత్తి నోరు మొత్తుకుంటున్నారు. ఉత్తరాంధ్ర, రాయలసీమలో కూడా బలిజవర్గం ఎక్కువగా ఉంది. కానీ వారాహి అంత దూరం ఎందుకు వెళ్ళలేదో, ఎందుకు వెళ్ళదో ఎవరికీ అంతుపట్టని ప్రశ్న. pawan kalyan కూడా ఈ క్వశ్చన్స్కు ఆన్సర్ చేయలేరు, చేయరు.
మరి కారణం ఏమై ఉంటుందబ్బా అని ఎంత చించుకున్నా అర్థం కాని పరిస్థితి. ఎన్నికలంటే అందరినీ కలుపుకుని పోవాలి. అయిన వాళ్ళు కాని వాళ్ళు అని చూడకూడదు. మన వాళ్ళు పరాయి వాళ్ళు అనే తేడా పట్టించుకోకూడదు. అప్పుడే పదో పరకో ఓట్లు లాగొచ్చు. కానీ సార్ ఊరమాసో పిచ్చ క్లాసో ఆయనకే తెలియదు. ఇలాంటప్పుడు ఓట్లు ఎలా రాబట్టాలి, లీడర్లను ఎలా పట్టాలి, ఎన్నికలను ఎలా ఫేస్ చేయాలి అని అటు జన సైనికులు ఇటు కాపు వర్గం నేతలు తలలు పట్టుకుంటున్నారు. వింటున్నారా పవన్ సార్? కాస్త అలర్ట్ అవ్వండి బాసు. సినిమాలు ఎక్కడికి పోవు. ముందు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ సంగతి చూడండి అని glass party cadre requesting.
Please subscribe dot news.